12/2/2024 తేదీ శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, శుక్లపక్షము, హిందూవారము, సోమవారము, తిథి తదియ, రాత్రి 10:40 వరకు ఉన్నది. పూర్వభాద్ర నక్షత్రము రాత్రి 7:40 వరకు ఉన్నది. అమృత గడియలు మధ్యాహ్నము 12:15 నుంచి 1:40 వరకు ఉన్నవి. వర్జ్యము తెల్లవారుజామున 4:36 నుంచి 6:07 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము 12:39 నుంచి 1:25 వరకు. పునర్దుర్ముహూర్తము 2:50 నుంచి 3:45 వరకు ఉన్నది. హిందూవారము అవటం వల్ల శివ దర్శనం చేసుకోవటము, శివ స్తోత్ర రత్నావళి పారాయణ చేయటము, శివారాధన చేయటం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. ఈ రోజున చంద్రబలం సోమవారం చంద్రుడికి ప్రీతికరం కాబట్టి బియ్యం దానం చేయటము, అట్లాగే ధాన్య దానం చేయడం వల్ల ఆయుర ఆరోగ్యైశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. శుభం భూయాత్.